హాయ్ ఫ్రెండ్స్, గుడ్ మార్నింగ్ అండి అందరికీ. అందరూ బాగున్నారా? నేను కూడా బాగున్నాను, క్షేమంగా ఉన్నాను, సజీవ లెక్కలో ఉన్నాను. ప్రభు అయిన యేసయ్య కృపలో భద్రపరచబడి ఉన్నాను. నాతో పాటు మీరందరూ కూడా స సజీవ లెక్కలో ఉండి ఆయన కృపలో భద్రపరచబడ్డారు. కాబట్టి మీకు నమ్మి నమ్మిక ఉన్నవాళ్ళు, విశ్వాసం ఉన్నవాళ్ళు ప్రభువుని గనపరచండి. నేనైతే ప్రభువుని గనపరుస్తున్నాను క్షేమంగా ఉన్నందుకు ఈ దినము. ముందుగా భారతీ ఛానల్ చూస్తున్న వాళ్ళందరికీ shalom అండి. ప్రభు మనందరికీ సమాధానము కలగజేయను గాక. ఈరోజు కొత్తగా చూసేవాళ్ళు మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి. వీడియో ఎండింగ్ వరకు చూసే ఓపికను, సత్తువను ఏసయ్య మీకు దయచేయను గాక. కొత్తగా వీడియో చూసే వాళ్ళకు చెప్తున్నాను, మీ వాగ్దానం చదువుతున్నానండి. మీ ఆత్మలను రక్షించుటకు శక్తిగల వాక్యమును సాత్వికముతో అంగీకరించుడి. మళ్ళీ చదువుతున్నానండి. మీ ఆత్మలను రక్షించుటకు శక్తిగల వాక్యమును సాత్వికముతో అంగీకరించుడి. ఇది ప్రభు అయిన యేసయ్య మరి నాకు అనుగ్రహించిన వాగ్దానము. ఇది నాకు ప్రభు ఇచ్చిన వాగ్దానం ఈ దినమందు. మరి మీకును ప్రభు ఇచ్చే వాగ్దానాన్ని మీరు చదివి విశ్వసించాలని మరి నేనైతే కోరుతున్నాను. మరి మీ ఆశ ఎలా ఉందో నాకైతే తెలియదు. ప్రభు మిమ్మల్ని దర్శించాలని అయితే కోరుతున్నానండి. ఈరోజు మరి బర్త్డే సెలబ్రేషన్ చేసుకుంటున్న వాళ్ళందరికీ కూడా గాడ్ బ్లెస్సింగ్ అండి. జన్మించిన బిడ్డలకు కూడా మనము బ్లెస్సింగ్స్ అందజేద్దాము మనస్ఫూర్తిగా. సబ్స్క్రైబర్స్ అయిన వాళ్ళందరూ బ్లెస్సింగ్స్ తప్పకుండా బిడ్డలకు ఇస్తారని అయితే నేను కోరుతున్నాను. అలాంటి మంచి మనసు ఉన్న వాళ్ళు మన భూలోకంలో ఉన్నారు జనులు కదా ఫ్రెండ్స్. కాబట్టి ప్రభు నామాన్ని మనము గ ఘనపరుస్తాము. బిడ్డలకు ఆయు ఆయుష్ను ఆరోగ్యం కలగాలని మన తరఫు నుంచి మనం కోరుకున్నాము. ఈరోజు యానివర్సరీస్ చేసుకున్న బిడ్డలకు నూతనమైన వస్తువులు, నూతనమైన గృహములు, గృహ ప్రవేశములు చేయాలనుకుంటున్న వారు, కొత్త కా కార్యములు స్టార్ట్ చేసే వాళ్ళందరికీ మనమైతే విష తెలియజేద్దాము, బ్లెస్సింగ్స్ బ్లెస్సింగ్స్ తెలియజేద్దామండి మన తరఫు నుంచి. సబ్స్క్రైబర్స్ అయిన వాళ్ళందరికీ చాలా కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను నేనైతే. మరి ఈరోజు ప్రే టాపిక్ ఇంకా మనం మాట్లాడుకోలేదు. ప్రభువుతో మాట్లాడాలని ఎంతమందికి ఉంటుంది, ప్రభువుకు ఆరాధించాలని కొంతమందికి ఉంటుంది, ప్రార్థించాలని, బైబిల్ చదవాలని ఉంటుంది. మరి ఇందులో ఏ టాపిక్ అంటే ఇష్టం మీకు తెలియజేయండి కామెంట్ రూపంలో. నాకు బైబిల్ చదవడము ఇష్టము, ప్రభువుతో మాట్లాడడం ఇష్టము, మనం మనుషులతో మాట్లాడినట్టు మాట్లాడడం చాలా ఇష్టము, ప్రభువుతో చెప్పుకోవడము.